బాగుంటుంది చూడండి. Hello viewers, welcome to our channel. ఇవాళ మా అమ్మగారి ఇంట్లో చెప్పాను కదా ఇక్కడికి వచ్చానని. సో అమ్మ vankai pachadi చాలా బాగా చేస్తారు. సో నేను కూడా నేర్చుకున్నాను. ఆల్రెడీ కొన్ని కొన్ని వంటలు వచ్చు, అన్నీ కాదు. సో ఇవాళ vankai pachadi ఎలా చేయాలి, నేను మా అమ్మగారు చేసే విధానంలో నేను చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. సో చివరి వరకు చూడండి, నచ్చితే తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేసి మీ వాళ్ళ మీద ప్రయోగం చేసేయండి. అండ్ ఒకవేళ నచ్చితే కనుక లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ మన ఛానల్ మొదటిసారి చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ అయితే వంకాయలు వాష్ చేసుకోవాలి. అయితే ఆల్రెడీ వాష్ చేస్తాను. సో వాష్ చేసిన తర్వాత ఒకసారి క్లీన్ చేసుకొని క్లాత్ తోటి మనకి త్వరగా కుక్ అవుతుంది. అండ్ బాగా క్లీన్ చేశాను. తర్వాత ఆయిల్ రాసుకోవాలి. కాదన్నా. సో ఆయిల్ రాసేసాను బాగా. కట్టేయాలన్నా. ఇగో మా అమ్మ ఇలా వంటలు చేసేటప్పుడు మధ్య మధ్యలో ఇలాంటి పనులు చెప్తా ఉంటారు. సో ప్రజెంట్ అయితే వంకాయ ఒకదానికి ఆయిల్ రాసాను. రెండు వంకాయలు పచ్చడి చేస్తున్నాను ఒకటి. ఇంకో వంకాయ కూడా కడిగి పెట్టేసాను ఆల్రెడీ. సో దీనికి కూడా రాసేస్తున్నాను ఆయిల్. మనం ఆయిల్ రాయడం వల్ల ఏంటంటే స్కిన్ త్వరగా బయట బాగా వస్తుంది అండ్ త్వరగా కుక్ అవుతుంది. అండ్ స్టవ్కి వాటికి బాగా అంటుకుపోకుండా నీట్గా వస్తుంది అనమాట. అండ్ కమిలిపోదు. First of all main oil రాయడానికి రీజన్ ఏంటంటే కాల్చినప్పుడు వంకాయ కమిలిపోకుండా నీట్గా కాలుతుంది. సో ఓకేనా. సో ఇలాగ రెండు వంకాయలు కాల్చేసాను. ఫస్ట్ హ్యాండ్ వాష్ చేస్తున్నాను, జిడ్డు జిడ్డుగా ఉంది. చేసిన తర్వాత మనకు పెద్దగా క్లాత్లు అక్కర్లేదు, యాప్రాన్ ఉంది కాబట్టి దీనికి అన్ని తుడిచేసుకోవడం అనమాట. మళ్ళీ ప్రత్యేకంగా ఎవడండి వాడతాడు. సో యాప్రాన్ తుడిచేసాను, అయిపోయింది. అండ్ దీని తర్వాత దీనికి కొన్ని మటర్ చేసేసాను. ఇక్కడ వంకాయ ఉంది కదా, చూపిస్తే చూడండి. ఇంకో వంకాయ ఉంది కదా, దీన్ని కొంచెం ఇలా ఘాట్లు పెట్టుకోవాలన్నమాట. కనిపిస్తుందా ఈ వంకాయకి? అక్కడక్కడ ఘాట్లు పెట్టాం. అలా పెట్టడం వల్ల ఏంటంటే లోపల కూడా బాగా కుక్ అవుతుంది. సో మనకి త్వరగా కుక్ అవుతుంది అండ్ బాగా లోపల వరకు కూడా కుక్ అవుతుంది అనమాట. సో దాన్ని కస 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 వచ్చేస్తున్నాను. అమ్మా వంకాయ పెద్దగా లేతగా ఉన్నదైతే బాగుంటుంది రుచి అండ్ త్వరగా కుక్ అయిపోతుంది, మనకి పని కూడా త్వరగా అయిపోతుంది అనమాట. ఈ స్కూల్కి వెళ్ళేటప్పుడు, ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఇంతసేపు కూర్చోవాలంటే ఎక్కడ అవుతుంది మనకి కదా, అందుకని ఇప్పుడు స్టవ్ ఆన్ చేస్తాను. మరీ హైలో కాకుండా అలా మరీ సిమ్లో కాకుండా రెండు వంకాయలతోటి ఇవాళ పచ్చడి అనమాట. ఇది బాగా లావుగా ఉంది, రెండు ఒక దగ్గర పట్టేటట్లేదు. ఫోన్ ఒకటి ముందు కాల్చుకున్న తర్వాత ఇంకోటి కాలుద్దాము. ఈ స్టవ్ ఖాళీ, దీని మీద కూడా ఒకటి పెట్టేద్దాము.
ఏంటో గంటలు గంటలు వంట అరగంటలో తినేసే అన్నం కోసము గంటలు గంటలు తరబడిలా నిలబడి కాళ్ళు పీక్కొని వంటలు చేయాల్సి వస్తుంది. మళ్ళీ అందులో వంకలు ఒకటి, ఇందులో ఉప్పు ఎక్కువైనా అందులో కారం ఎక్కువైనా అంటూ ఉంటాను అందులో. సో కొంచెం సిమ్లో పెట్టుకుందాము. ఈ లోపల మా అమ్మగారు ఎనర్జీ డ్రింక్ కలిపారు, అది తాగుదామని. ఏంటో అనుకున్నారు కాఫీ ఏంటో. నాకు రోజుకి 2 సార్లు కాఫీ తాగడం అలవాటు అనమాట. ఇంట్లో ఉంటే 10 సార్లు ఇచ్చిన తాగుతా. నేను చాలా కాఫీ అడిక్టెడ్ అనమాట. ఆల్కహాల్ ఎలాగా వాళ్ళకి పిచ్చో నాకు కాఫీ అంటే పిచ్చి అనమాట. ఇది లేనిది మార్నింగ్ నాకు డే స్టార్ట్ అవ్వదు, ఈవినింగ్ తాగకపోతే డే ఎండ్ అవ్వదు అనమాట. సో అలాగా కాఫీ తాగేస్తాను. ఈ లోపల కాలుతుంటే మిగతా విషయం తర్వాత మాట్లాడు. కాలిపోతుంది వంకాయ, చూసారా చూసారా మొత్తం ఎలా కాలిందో. సో ఈ గ్రీన్ కలర్ కూడా మొత్తం ఇలా బ్లాక్ కలర్ లోకి అయ్యేదాకా కాల్చుకోవాలి. ఈ లోపల నా ఎనర్జీ డ్రింక్ కూడా అయిపోయింది, లాస్ట్కి వచ్చేసింది. సో ఇలా ఉన్నప్పుడు ఈ లోపల ఫోన్లు వస్తూ ఉంటాయి. హలో, సో ఇలా ఫోన్లు వస్తూ ఉంటాయి. అయిపోయిన తర్వాత లోపల అవైతే కాలుతున్నాయి. ఇలా ఎప్పుడైనా మా అమ్మతో కానీ మా అత్తయ్యతో కానీ వంట చేస్తున్నప్పుడు వాళ్ళ చిన్నప్పుడువి, వాళ్ళ అమ్మగారు వాళ్ళతో చేసినవి, అండ్ మేము ఎప్పుడైనా బయట కలిసినప్పుడు ఏదైనా ఫన్నీ ఇన్సిడెంట్స్ ఉంటాయి కదా, అవన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటాం, షేర్ చేసుకుంటూ ఉంటాం, మళ్ళీ ఒకసారి నెమరేసుకుంటూ ఉంటాం అనమాట. అప్పట్లో అలా ఉండేవాళ్ళం, ఇప్పట్లో ఇలా ఉన్నాము, అది ఇది. మా అమ్మ నేనైతే బాగా బయటకు వెళ్ళేవాళ్ళం అవుటింగ్, వీక్లీ ట్వైస్, 2 సార్లు వారంలో ఖచ్చితంగా బయటకు వెళ్తాను. బాగా అయితే కోటి మార్కెట్లో ఆ చివరి నుంచి చివరి ప్రతి షాప్కి నేను తెలుసు, అంత తిరిగేదాన్ని అనమాట. సో వాళ్ళతో బాగా షాపింగ్ చేసి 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 అలవాటు పడిపోయాను. సో ఇలాంటివన్నీ కూడా గుర్తు తెచ్చుకొని వంట చేస్తూ ఉంటాము. సో వంట చేసినట్టు ఉండదు, అలాగే పెద్ద ఏమంటారు అలసిపోయినట్టు అనిపిస్తుంది అనమాట. సో అలాగా మీతో ఎవరైనా ఉంటే కనుక షేర్ చేసుకోండి, లేదంటే ఫ్రెండ్కి ఫోన్ కొట్టండి. అసలు వంట కాదు కదా, మొత్తం ఇంట్లో పని అయిపోతుంది ఫోన్ మాట్లాడుతూ ఉంటే. ఒకవేళ మీ హస్బెండ్ డాక్టర్ అయితే, మాట్లాడే పర్సన్ అయితే ఆయన ఫోన్ చేయండి, ఇయర్ ఫోన్స్ చెవిలో పెట్టుకోండి, వంట చేస్తా ఉండండి, మీకోసం ఇది చేశాను, మా కోసం ఇది చేశాను అని మాట్లాడుకుంటుంటే వంట పని మొత్తం ఓ ఫినిష్ అనమాట. సో పిల్లలు వచ్చేసరికి మన పనులు అయిపోతాయి, హ్యాపీగా కూర్చోవచ్చు, ఫోన్ స్క్రోల్ చేసుకుంటూ రీల్స్ అన్ని పంపించుకోవచ్చు అనమాట. సో ఇలాగా నేనైతే వంట చేసేటప్పుడు ఇలా చేస్తూ ఉంటాను. సో వంకాయలు కాలిపోయాయి. దాని తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అయితే మా అమ్మని సలహా తీసుకొని వస్తాను. ఓకే అమ్మా, ఇది మా అమ్మ వచ్చింది, మా అమ్మ వచ్చింది. ఆ వంకాయలు కాలుతున్నాయి, ఇప్పుడు పోపు వేయాలి. అవి మనకు సంబంధం లేదు కాబట్టి మా అమ్మ చేస్తా ఉంటే నేను చూస్తూ ఉంటాను, అది మీకు కూడా షేర్ చేస్తూ ఉంటాను, చూడండి. ఆయిల్ వేసుకోవాలి ఫస్ట్. ఆయిల్ కాలుతుంది, ఇందులో ఏం వేయాలి?
ఆవాలు మెంతులు వేయి. ఆవాలు మెంతులు
ఇదిగో హెల్ప్ చేద్దాము, వీడియో తీద్దామంటే మళ్ళీ మాకే పనులు చెప్తారు వీళ్ళు. ఆవాలు మెంతులు, ఆవాలు, అమ్మో టపటపడుతున్నాయి మెంతులు.
ఎక్కువ వేయాలి. కొంచెం కొంచెం ఎక్కువ వేయి.
బో ఏంటి వేసేది పేలిపోతుండే.
వెయ్యి తొందరగా
అమ్మో అమ్మో అగో పచ్చిమిరపకాయలు, అబ్బో టపటప.
వెయ్యి మెంతులు వేసావా?
మా అమ్మ చాలా వేడి మీద ఉంది, పోపు కూడా అలాగే ఉంది. అబ్బా బాబా చిటపట చిటపట అబ్బా కాలిపోతుంది.
పచ్చిమిరపకాయలు అవి వేసేసి కొంచెం మగ్గాక ఇప్పుడు ఏం చేయాలి? వేరే దాంట్లో తీయాలా? మిక్సీలో తీసేయమంటుంది డైరెక్ట్, ఎందుకంటే మళ్ళీ వేరే ప్లేట్ ఎందుకు చేసుకోవడం, కడుక్కోవాలి. మా అమ్మ పని మనిషి లేదు, మా అమ్మే తోముకోవాలి. అందుకని ప్లేట్లు అవి సేవ్ చేసుకుంటుంది అనమాట. పాపం తోముకునే వాళ్ళకి ఆ బాధ తెలుసు. అంటే నీకు తెలియదు అని అనుకుంటారేమో, మా ఇంట్లో పని మనిషి ఉందండి, ఆవిడ రానప్పుడు ఆ పని నాకే, అందుకనే పెద్దగా అంతే. ఇంకేం చేస్తాం. మళ్ళీ ఆయిల్ వేసింది, అందులో ఇప్పుడు ఎండుమిరపకాయలు వేస్తుంది. కలపాలి ఇప్పుడు. ఇప్పుడు కొంచెం వేగితే సరిపోతుంది. మా అమ్మ లెఫ్ట్ హ్యాండర్, రాయడము అన్ని రైట్ హ్యాండ్తో చేస్తుంది, వంట మాత్రం లెఫ్ట్ హ్యాండ్తో చేస్తుంది.
ఇప్పుడు టమాటాలు వేయాలి.
అది ఎప్పుడు అలవాటు అయిందో నాకు తెలియదు.
చెప్పు, టమాటాలు వేయాలి.
నువ్వు చెప్పు, వింటారు వాళ్ళు. టమాటాలు వేసుకో.
నూనె వేసి టమాటాలు వేయాలి.
ఓకే, అదండి మా అమ్మ చెప్పింది, నూనె వేసి టమాటాలు వేసుకోవాలి. ఇప్పుడు అవి మగ్గాలి. అందులో ఇంకేం వేయాలి?
పసుపు వేసుకో. పసుపు,
కొంచెం పసుపు, కొంచెం ఉప్పు.
కొంచెం ఉప్పు.
ఏది వెయ్యి?
ఇంగువ కూడా వేయాలి.
అయ్యయ్యో, కొంచెం ఇంగువ సరిపడా, సరిపడా కాదు, రుచికి తగినంత.
కొంచెం ఇంగువ,
ఎంత తింటే అంత. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. లేదు అంటే నేను వేసినట్టు వేసుకోండి. ఉప్పు దానికి తగినంత ఉప్పు.
తగినంత ఉప్పు.
మా అమ్మ అభిరుచి చూసి చూసి ఆ భాష వచ్చేసిందిలేండి. తగినంత ఉప్పు, రుచికి సరిపడా. బాబాయ్ ఘాటు. మగ్గాలి. ఇప్పుడు కలపా ఒకసారి? ఒకసారి కలుపుకుందాము. మా అమ్మకి నూనె పోయడం అంటే ఇష్టం వేయడం కంటే, అందుకని అప్పుడప్పుడు, అప్పుడప్పుడు కాదు, అన్ని వంటల్లోనూ మాక్సిమం నూనె కారుతా ఉంటుంది.
కొంచెం చింతపండు వేసుకోవాలి.
కొలెస్ట్రాల్ వచ్చిందంటే మళ్ళీ నన్ను చూసారు కదా ఎంత స్లిమ్ గా ఉన్నానో, కొలెస్ట్రాల్ కూడా రాలేదు. అంటే మా ఆయిల్ మంచి ఆయిల్ అనమాట. కానీ పేరు చెప్పనండో, రివీల్ అయిపోతే మళ్ళీ నన్ను అందరూ ఫాలో అయిపోతారు, అందుకే నేను ఆయిల్ పేరు చెప్పను.
కొంచెం చింతపండు వేసుకోవాలి.
వేసే కొంచెం చింతపండు ఇందులో వేస్తే కొంచెం బాగా మగ్గుతుంది, అందుకని ఇందులో వేసింది అనమాట మనం. ఇప్పుడు ఇవి మగ్గాలి. ఈ లోపు ఈ వంకాయ తోలు తీసేద్దాం. తోలు ఒలిచి పచ్చడి చేద్దాం. ఆగండి, ఎందుకు కడుగుతున్నావు?
తొక్క తొందరగా వస్తుంది.
ఓహో, ఇదో టిప్ అండి. వంకాయ తొక్క త్వరగా రావాలంటే దాన్ని ఒకసారి స్నానం చేయించాలట తీసే ముందు. పొగలు పొగలు వస్తున్నాయి వంకాయలోంచి, పాపం చచ్చిపోయింది. మా ప్రాణం నిలపడం కోసం దాని ప్రాణం త్యాగం చేసింది మా కోసం. ఇప్పుడు దీనికి మొత్తం తోలు తీసేసింది మా అమ్మ. ఇప్పుడు దీన్ని కొంచెము, అబ్బా పాపం. తర్వాత
తర్వాత పురుగులు లేకుండా చూసుకోవాలి పిట్టలు.
కొన్ని కొన్ని వంకాయలు పైకి నమలమల ఆడుతున్నా మేడిపండులాగా లోపల పురుగులు ఉంటాయన్నమాట. సో అలా వేరుకోవాలి. లేవు అంటే అమ్మయ్య పచ్చడికి చేసుకోవచ్చు, లేదంటే పడేయడమే కష్టం, అంతా పోయినట్టే. సో ఇలాగా మా అమ్మ రెండో వంకాయ కూడా ఒలిచేస్తుంది. సో ఒక వంకాయ అయితే తీసి పెట్టింది, దాంట్లో పురుగులు లేవు, మంచిది. ఇప్పుడు రెండో వంకాయ కూడా తీసేస్తుంది. సో మీలో ఎంతమందికి vankai pachadi, పచ్చి పులుసు, కూరలు అంటే ఇష్టము? మా ఇంట్లో మా నాన్నగారికి అయితే రోజు వండినా తినేస్తారనమాట, వంకాయ అంటే అంత ఇష్టము. నాకు మాత్రం వారానికి ఒక రోజు అంటేనే చిరాకు. మా అమ్మకి అంతే. మా అవన్నీ రోజుకు రకం ఉండాలి. అలానే రకరకాలు తింటామని కాదు, అవే కూరలు కాకపోతే మారుస్తూ ఉంటాం అప్పుడప్పుడు. ఈ లోపల టమాటాలు మగ్గిపోయి కొంచెం కొంచెం మగ్గితే అయిపోయినట్టే.
ఇప్పుడు రెండో వంకాయ కూడా చూద్దాం, పచ్చులు ఉన్నాయో పురుగులు ఉన్నాయో, ఏ జీవహింస జరిగిపోయిందో ఏంటో పాపం. అమ్మయ్య, ఏమీ జరగలేదు. ఇది కూడా బాగుందండి ఈ వంకాయ. సో ఇది మేడిపండు కాదు, వంకాయ పండే. మగ్గిపోయిందా?
టమాటా.
ఇంకా మెత్తగా అవ్వాలా? ఓకే, మిక్సీ చేసుకోవాలి.
తర్వాత టమాటా అలా అయిపోతే బాగు. ఇది మగ్గాక చల్లారిన తర్వాత ఇది కూడా ఒకసారి మిక్సీలో వేసుకొని బరిగ్గా పట్టుకోవాలి.
అంటే కచ్చపిచ్చగా ఇలాగా మరి మెత్తగా చేసేయకుండా ఇందులో మళ్ళీ ఈ టమాటాలను చల్లారబెట్టి ఇందులో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి, అంతేనా? ఓకే.
అప్పుడు ఆ వంకాయ ఎదురు కలుపుకోవడమే. అది మిక్సీ పట్టారు,
సో దీన్నంతా మిక్సీ పట్టేశాక ఒక బౌల్లోకి తీసుకొని అందులో ఈ వంకాయ కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా చూపిస్తాను, వెయిట్ చేయండి. సో మిక్సీలో టమాటాలు వేసాను, ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకొని వస్తాను.
ఇందులో వేసుకోవాలి.
ఓకే, మీకు గుర్తుందమ్మా చిన్నప్పుడు ఈ ముచ్చుకులు ఇచ్చేదా నేను?
తినేసేదాన్ని కదా, ఇచ్చేదాకా వేసుకుని తినేసేదాన్ని.
ఈ ముచ్చుకులో కొంచెం ఉప్పు రాసి, ఈ ముచ్చుకులో కొంచెము ఉప్పు రాసి ఇచ్చేది మా అమ్మ.
ఉప్పు రసం తింటే సూపర్ ఉంటుంది.
మా అమ్మ దీనికి కొంచెం ఉప్పు రాసి ఇచ్చేది తినమని, కానీ భలే టేస్ట్ ఉండేదండి.
ఇప్పుడు ఇప్పుడు ఇది వేసుకోవాలి ఇందులో.
ఇప్పుడు అంతా అన్ని మందుల వల్ల పెద్ద టేస్ట్ లేదు, అందుకని.
ఇది ఇప్పుడు ఇందులో వేసుకోవాలి.
ఏంటది?
టమాటా మిక్సీ పట్టావు కదా అది.
ఓకే, ఇదిగోండి ఇప్పుడు టమాటా రాసి ఇచ్చింది చూడండి తినమని. కానీ టేస్ట్ భలే ఉంటుందండి. ఇప్పుడు అంత టేస్ట్లు పోయే కానీ ఇదివరకు అయితే అబ్బా పచ్చి పచ్చి తింటేనే ఎంత కమ్మగా ఉండేదో అసలు. ఏమ్మా భలే ఉండేది అసలు.
అన్నీ మందులు ఏమో.
ఆ దొండకాయ అవి పచ్చి పచ్చి క్యారెట్ తింటే తీయగా ఉండేవి. ఇప్పుడు అంతా మందు వాసనను చేదే చి. మా పిల్లలు అన్ని మిస్ అయిపోతున్నారు. మేమే మిస్ అయిపోయామంటే మా పిల్లలు ఇంకాను. ఎంతైనా 90s kid 90 kid అండి.
ఇప్పుడు ఇది
బాగా కలుపుకోవాలి.
కలిపేసుకోవాలి.
Okay done. ఈ లోపల నేను ముచ్చుకు తింటా ఉంటాను. బాగుంటుంది చూడండి. ఇలా అమ్మ ఉప్పు ఒకటే వేసేది. ఇప్పుడు ఆ టమాటా అది కూడా కలిపింది కదా, కొంచెం కారం కారంగా ఉంది.
ఓ నీకు అసలు కారం పడదే.
ఇప్పుడు దీన్ని మొత్తం చేత్తో కలుపుకోవాలి. చేతి వంట అంటారు కదా, ఇదే అనమాట. కానీ చేత్తో కలుపుకొని అలా చేసింది ఇది భలే టేస్ట్ ఉంటుందండి. కొన్ని మాత్రం హ్యాండ్ కంపల్సరీ యూజ్ చేయాలి, కొన్ని మాత్రం మనం స్పూన్ తోటి కలుపుకోవాలన్నమాట. కానీ చేత్తోటి ఆస్వాదిస్తేనే ఆ టేస్ట్ అనమాట. సో అయిపోయింది పచ్చడి.
అయిపోయింది పచ్చడి.
ఇంకా ఉప్పు కారాలు చూసుకొని తగినంతగా ఏమైనా కావాలంటే యాడ్ చేసుకోవడమే. సో ఫైనల్ గా వంకాయ పచ్చడి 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 రెడీ అండి. దీన్ని ఏమంటారంటే బండ పచ్చడి అంటారు, రోటి పచ్చడి అంటారు.
వంకాయ బండ పచ్చడి.
సో వంకాయ బండ పచ్చడి రెడీ. నేనైతే టేస్ట్ చూసి శుభ్రంగా ఇంత నూనె అది వేసుకొని తినేస్తాను. సో మీరు ఎంజాయ్ చేయాలంటే కనుక తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. అలాగే నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మా అమ్మ అప్పుడే సర్దేసుకుంటుంది కాదు.